అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండక్కి అంటే జనవరి 14వ తారీఖు నాడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఈ ఎన్నికలు 3 విడతలుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్రంలో 12,867 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాటితో పాటు 538 జడ్పీటీసీలకి, 5,817 ఎంపీటీసీలకి, 33 జిల్లా పరిషత్లకి ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల లోపే రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏది ఎకరానికి 7,500 చొప్పున రెండు పంటలకు కలిపి 15,000 రూపాయలు ఇచ్చే రైతు బంధు పథకాన్ని ఈ జనవరి నోటిఫికేషన్ లోపు, అంటే జనవరి పండగ లోపే ఈ 15,000 రూపాయలు రైతు ఖాతాలోకి, నిర్ధారించిన రైతు ఖాతాలోకి, అంటే ఇక్కడ దీని మీద డెసిషన్ లేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుకి ఎంత భూమి ఉంటే అంత భూమికి ఇచ్చేవారు. కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ విధి విధానాలు ఏమి నిర్ణయిస్తాయో ఆ నిర్ణయించిన వాటిని అసెంబ్లీలో పెట్టి చర్చించి ఆ తర్వాత 5 ఎకరాలకి ఇస్తారా, 10 ఎకరాలకి ఇస్తారా, మొత్తం రైతుకి ఎంత భూమి ఉంటే అంత భూమి సాగు భూమికి ఇస్తారా అనేది ఇంకా అసెంబ్లీలో నిర్ధారణ జరగాలంట. అది జరిగిన తర్వాత రైతు భరోసా ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈలోపు డిసెంబర్ 10వ తారీఖు లోపుగానే బీసీ జనాభా మీద లెక్కలు తీస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక సర్వే జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ సర్వే బీసీ జనాలు ఎంతమంది ఉన్నారని తెలియటం కోసమే ఈ సర్వే జరుగుతూ ఉంది. అందులో బీసీ జనాభా నిర్ధారిస్తే ఆ నిర్ధారించిన జనాభాకి 50% సుప్రీంకోర్టు నిర్ణయించిన రిజర్వేషన్లు దాటి వస్తుందా, 50% వస్తాయి అనేది వేచి చూడాలి. ఈ జనాభా తెలిసిన తర్వాత కానీ ఆ తెలియదు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటంటే, ఒకవేళ 50% కన్నా కూడా ఎక్కువ ఇవ్వాల్సి వస్తే పార్టీ పరంగా ఎక్కువ బీసీలకి సీట్లు ఇస్తామనేది వాళ్ళ వాదన. అంటే ఎంపీటీసీలకి జడ్పీటీసీలకి పార్టీ బీఫామ్ మీద ఎలక్షన్ జరుగుతాయి, పంచాయతీలకి లోకల్ సింబల్స్, లోకల్ వ్యవహార రాజకీయం మీదే ఎలక్షన్ జరుగుతాయి. ఈ రెండు ఎలక్షన్స్కి తేడా ఉంది. పంచాయతీ ఎలక్షన్ ప్యాటర్న్ వేరు, ఎంపీటీసీ జడ్పీటీసీ ప్యాటర్న్ వేరు. అవి symbol party elections, party symbol మీద జరిగే ఎలక్షన్స్. అయితే అది 50% దాటితే కనుక పార్టీ పరంగా ఇచ్చుకుంటాం బీసీలకి. ఒకవేళ 60% ఇవ్వాల్సి వచ్చింది అనుకోండి జనాభా ప్రకారం, 60%కి 50% రిజర్వేషన్ ఎలాగో ఉంది కాబట్టి ఇంకో 10% ఎక్కువ బీసీ సీట్లు ఇస్తామనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అయితే ఈ ఎన్నికల ప్రక్రియని 3 విడతలుగా అంటే కొన్ని రెవెన్యూ డివిజన్ వరకు, ఈ రెవెన్యూ డివిజన్ ఫిబ్రవరి 5వ తారీఖు అయితే ఇంకో రెవెన్యూ డివిజను ఫిబ్రవరి 10వ తారీఖు, ఇంకో రెవెన్యూ డివిజన్ ఫిబ్రవరి 14వ తారీఖు, ఇట్లా ఒక్కొక్క డివిజన్కి 5 రోజులు గ్యాప్ పెట్టుకుని ఎలక్షన్ జరుపుతారనేది తెలుస్తుంది. ఈ ఫిబ్రవరి తర్వాత ఈ పంచాయతీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎంపీటీసీలకి జడ్పీటీసీలకి ఒకసారి ఎలక్షన్ పెడతామని చెప్తారు. సుమారు మార్చిలోపు అవ్వచ్చు అవి లేదా ఫిబ్రవరి ఎండింగ్ అవ్వచ్చు పంచాయతీ ఎలక్షన్స్ కూడా. ఈ రకంగా తెలంగాణ ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలు పెడతాకి నిర్ధారించడం జరిగింది. అయితే గత 10 నెలల నుంచి కూడా పంచాయతీలకి సర్పంచ్లు కానీ మెంబర్లు కానీ లేరు. ఇక్కడ అంతా స్పెషల్ ఆఫీసర్స్ పరిపాలన నడుస్తాయి గ్రామ పంచాయతీలు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం తొందరగా పంచాయతీలు ఎలక్షన్స్ పెట్టాలని ఉంది. కాబట్టి డిసెంబర్ 10వ తారీఖు లోపు ఈ బీసీ రిజర్వేషన్ మీద ఒక ప్రణాళిక వచ్చే అవకాశం ఉంది గవర్నమెంట్కి. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ తెలిసినాక ఎలక్షన్ జరపాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా జనవరి 14వ తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తుందనేది మనకి అందిన సమాచారం. ఫిబ్రవరి 5వ తారీఖు కల్లా ఎలక్షన్స్ స్టార్ట్ అవుతాయి, పంచాయతీ ఎలక్షన్స్. ఈ మార్చిలోపు జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా పూర్తి చేసి కొత్త అకాడమిక్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ డెవలప్మెంట్ వైపుగా రాబోయే 4 సంవత్సరాలు డెవలప్మెంట్ వైపుగా వెళ్ళాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచనగా తెలుస్తూ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.